కిలో
కిలోలే, కిలో 200.
అవి తెల్ల ఎర్రగా ఉన్నాయి, ఇవి ఎర్రయి.
ఎర్ర ఎర్రే బాగుంటాయి కదా.
కిలోకి ఎట్లా?
కిలో 200. నాలుగు వస్తాయి.
ఒకదానికి ఎంత?
ఒక్కదానికంటే మీకు ఎంత ఇది కావాలో చెప్పండి.
బయట
కావాలో చెప్తే అది ఇస్తాం అన్నట్టు. అట్లయినా జోకైనా ఇవ్వచ్చు అంత అయినా. 100 రూపాయలు కావాలా, 150 కావాలా?
అవి ఎంత కిలోనా కవర్లే?
అవి కిలో కిలో.
ఏమంటావు?
కిలో ఇస్తున్నావా? అదే పెద్ద కదా.
ఆర్గానిక్ అవసరమైతే ఒక చిన్నది ఎక్కువ వేయమంటే ఇస్తాం కానీ తక్కువ రేటుకి ఇయ్యం.
చిన్న అంటే కానీ ఉంటుందా?
కవర్ అవసరం లేదు, వాళ్ళకి ఇచ్చే కవర్లో తీసుకోరు. కవర్ ఎందుకు? కవర్లో
ఏ కవర్ ఇవ్వాలి.
ఎట్లా తీసుకోమంటావు?
ఇంత పెద్ద కారు ఉన్నది.
అట్లుంటుందా? కవర్ ఇవ్వాలి. కారు ఉంటే అవి అటు ఇటు పోవా. పిల్లలు ఉన్నారు కాబట్టి.
ఏమంచినా?
తీసుకో తీసుకో అంటాడు మా వాడు.
ఒక్క నిమిషం ఆగు.
Thanks.
మాకు బాగా దగ్గర కాదు మేము బాగా.
అర్ధ కిలో అన్న, అర్ధ కిలో ఇయ్యి, 100 రూపీస్ అడి అన్న. అన్న.
ఒకటి కిలోమీటర్.
బొమ్మకాని పల్లె ఇది పోచమ్మ కాడ.
ఆ, పోషమ్మ.
ఇగో రోకద్దబ్బా, కట్ ఇట్లా ఇట్లా ఇచ్చేయాలి. దానికి ఏం చెప్తావు? అది అర్ధ కిలోకి ఎక్కువనే ఉంటాయి. దానికి ఇట్లా పెట్టి
గట్ల ఉంటుందా? వాళ్ళకి నమ్మకం ఉండద్దా?
ఏమన్నా మాకు.
జోకపోతే అవి ఎంత ఉన్నాయో, అయ్యో జోకలేదు అనుకోరు.